హాయ్ గైస్ గైస్ నాకు వచ్చేసి వీడియోస్ తీయడానికి ఎక్కువ ఈ నడుము వచ్చేసి ఇంట్రెస్ట్ రావడం లేదు గైస్ యూట్యూబ్లో. అది ఎందుకోసం అంటే మనం ఎంత జెన్యున్గా వీడియోస్ చేసినా కూడా మనకి వ్యూస్ అనేవి చాలా తక్కువ వస్తాయి. Plus viewership, impression click through rate అనేది చాలా తక్కువ వస్తుంది. ఎన్ని వీడియోస్ చేసినా కూడా దానికి సంబంధించి మనకి చాలా అంటే చాలా తక్కువ వ్యూవర్షిప్ వస్తుంది. సో ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి నేనైతే ఆలోచించడం జరిగింది. అంటే పనికి మాలిన చెత్త వీడియోలు చేసే వాళ్ళకి వచ్చేసి ఎక్కువ వ్యూస్ వస్తాయి. అసలు ఏమి కంటెంట్ ఉండేది అక్కడ, కంటెంట్ లేకపోయినా కూడా చెత్త వీడియోలకి ఎక్కువ వ్యూవర్షిప్, మెంబర్షిప్. వాళ్ళు ఒక చిన్న లైవ్ పెడితే చాలు ఒక రెండు మూడు లక్షల వ్యూస్. ఏంది streamed one hour ago, two hour ago, వాళ్ళకి ఏ విధంగా వస్తున్నాయి వ్యూస్ అంటే నాకు అర్థం అవ్వడం లేదు. ఇన్ని దినాల నుంచి మనం యూట్యూబ్లో పనిచేస్తూ ఉన్నాము, యూట్యూబ్లో పనిచేసి ఇన్ని దినాల నుంచి ఉన్నాము, మనకి యూట్యూబ్ గురించి తెలియకపోవడం ఏమిటి అని చెప్పి నాకు అయితే అసలు అర్థమే అవ్వడం లేదు గైస్. కానీ ఒకటి నిజం, వాళ్ళందరూ కూడా ఫేక్ ప్రమోషన్స్ చేస్తున్నారు. మనము రియాలిటీలో చేస్తూ ఉండం, అంటే మనవి ఒరిజినాలిటీ వీడియోస్ మనం ఒరిజినాలిటీగా చేస్తున్నాం. దాన్ని యూట్యూబ్ వాళ్ళు కూడా గ్రహించడం లేదు. యూట్యూబ్ టీం ఉంది. ఎగ్జాంపుల్ ఎవరన్నా ఏదన్నా రీయూస్డ్ కంటెంట్ చేస్తే మీరు రీయూస్డ్ కంటెంట్ చేసినారు, మీరు వాళ్ళ కంటెంట్ యూస్ చేసినారు, వీళ్ళ కంటెంట్ యూస్ చేసినారు అని చెప్తారు. ఫేక్ ప్రమోషన్స్ వలన ఒరిజినాలిటీగా చేసే క్రియేటర్స్కి కాంపిటీషన్ ఏర్పడి వాళ్ళని అనగదొక్కేస్తూ ఉండారు అని చెప్పేసి ఏ యూట్యూబ్ అయినా కూడా ఆ అఫీషియల్గా యూట్యూబ్ టీం నేను క్వశ్చన్ చేస్తుంది. దీన్ని ఆలోచించారా? ఫేక్ ప్రమోషన్స్ చేసే వాళ్ళ గురించి మీరు కనిపెట్టారా? ఫేక్ ప్రమోషన్స్ చేసి ఎందుకు వాళ్ళకి హై రేంజ్లో అంటే సబ్స్క్రైబర్లు ట్వంటీ కే ఉంటారు, సబ్స్క్రైబర్లు ఇరవై వేలు ఉంటే లక్షల్లో వ్యూస్ వస్తుంటాయి, ఎందుకు వీళ్ళకి లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి యూట్యూబ్ టీం ఎప్పుడైనా వాళ్ళ పక్క నుంచి ఛానల్ పక్క నుంచి ఆల్గారిథం ఆడిట్ చేసిందా? అలాంటివన్నీ చేయరు. ఎగ్జాంపుల్ ఎవరైనా వేరైనా జెన్యున్గా పాపం మీ నడు మీ నడుము వీడియోస్ చేస్తుంటారు, వాళ్ళు రీయూస్డ్ కంటెంట్ వచ్చేసింది మీది అని చెప్పి ఊరికే వాళ్ళ తలకాయ తినేస్తూ ఉంటారు యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ తలకాయ, చిన్న చిన్న ఛానల్ వాళ్ళు, వాళ్ళ మైండ్ అప్సెట్ అయిపోయి పాపం వాళ్ళు క్రియేటర్సే కాదు మేము అనే లెవెల్కి వాళ్ళు డిసైడ్ అయిపోతారు వీడియోస్ చేయకుండా. సో యూట్యూబ్ టీంకి కూడా నేను చెప్పేది ఒకటే, ఎవరైతే ఒరిజినాలిటీ కంటెంట్ చేస్తూ ఉంటారో వాళ్ళని కూడా మీరు కొంచెం దయచేసి వాళ్ళందరినీ కూడా అబ్జర్వ్ చేయండి. ఒరిజినాలిటీ కంటెంట్ చేసే వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళకి కూడా వాళ్ళ కంటెంట్ని సజెషన్ రూపంలో సజెస్ట్ చేయండి. మీరు సజెస్ట్ చేస్తే వాళ్ళకు కూడా కొద్ది కొద్ది వ్యూస్ వస్తాయి. ఇప్పుడు మీరు వ్యూస్ వస్తేదా మనకి ఒక వీడియో చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. వ్యూస్ ఏ రాకుండా పోతే యూట్యూబ్లో వీడియోస్ చేసి ప్రయోజనం లేదు కదా. సో ఎవరికి కూడా యూట్యూబ్లో వ్యూస్ రాకుంటే ఇంట్రెస్ట్ రాదు వీడియోస్ చేయడానికి. ఎందుకు ఇంట్రెస్ట్ రాదు అంటే వాడు చేసే కంటెంట్ పైన మంచి కంటెంట్ ఉంటుంది. చేసేటప్పుడు కంటెంట్ మంచిది చెడ్డది అని ఏమీ ఉండదు, ఓకేనా. బట్ నాకైతే తెలుసు యూట్యూబ్లో కాంపిటీషన్ ఎక్కువైపోయింది అని చెప్పేసి. బట్ నేనేదో యూట్యూబ్లో మనీ కోసం అయితే వీడియోస్ చేయడం లేదు. నా ఛానల్ ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయింది, నాకు మనీ కూడా ఎర్నింగ్ అవుతా ఉంది, ఎర్నింగ్ వస్తుంది. మనీ మనీ రాకుండా ఆల్రెడీ టూ పేమెంట్స్ అయితే వచ్చేసినాయి నాకు కూడా. నాకేమి ఇబ్బంది ఏం లేదు, వస్తూ ఉంది నాకు ఇప్పుడు ఛానల్లో పేమెంట్, ఓకేనా. బట్ ఇంకా ఎక్కువ రావాలి ఇంకా ఎక్కువ రావాలని అటువంటి అత్యాశ అయితే లేదు. టూ మంత్స్ పేమెంట్ కూడా వచ్చింది ఆల్రెడీ. ఎర్నింగ్స్ అయితే జరుగుతూ ఉంది. కొద్ది కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, నాకు ఎర్నింగ్స్ ఉంది. బట్ ఎర్నింగ్స్ లేకుండా కష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు, నేను చూస్తాను ఛానల్ వాళ్ళని. వాళ్ళందరికీ కూడా మనం సపోర్ట్గా నిలబడాలంటే నేను చెప్పేది ఒకటే, ఎవరికై ఎవరిదైనా ఛానల్ promotion చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో వాళ్ళ యొక్క ఛానల్ పేరు, వాళ్ళ ఛానల్ నేము, పేరు అవన్నీ డీటెయిల్గా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నెక్స్ట్ నేను వీడియో చేసేటప్పుడు ఆ కామెంట్ సెక్షన్లోని ఆ కా ఛానల్ పేరు, ఛానల్ లింక్ని నా యొక్క వ్యూవర్షిప్ వాళ్ళందరికీ తెలియజేస్తాను. వాళ్ళని మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాను. అలాగే మీ వీడియోస్ని చూడమని కూడా నేను చెప్తాను వాళ్ళని. ఇదంతా ఫ్రీగా చేస్తాను నేను, ఫ్రీ ఆఫ్ కాస్ట్, నాకు ఒక్క రూపాయి అవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తాను. ఎందుకంటే సమాజ సేవ చేసేది ఎవరికో కొందరికి మాత్రమే దక్కుతుంది. అటువంటి సేవ చేయాలని అనుకునేటప్పుడు నేనే మిమ్మల్ని అవకాశాన్ని అడుగుతున్నా. మీకు ఎవరికైనా మీ యొక్క ఛానల్ promotion చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. అంటే కాంటాక్ట్ అవ్వండి అంటే కామెంట్ రూపంలో మీ ఛానల్లో పేరు అవి చెప్తే నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో చెప్తాను. అవి అది ఎన్ని వీడియోస్ ఎన్ని లింకులైనా పెట్టండి, నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నింటిలోనూ నెక్స్ట్ వీడియోలో అంటే ఈ కామ్ ఈ వీడియోకి ఎన్ని కామెంట్లు వస్తాయి అవి నెక్స్ట్ వీడియో పబ్లిష్ అయ్యేటప్పుడు నేను ఆ ఎండింగ్లో చెప్తాను. నెక్స్ట్ అవన్నీ మన ఛానల్ వాళ్ళకి ఇలా ఇలాగా పలానా వ్యక్తిది కా పలానా ఛానల్ ఉంది, ఇతను సో అండ్ సో విధంగా వీడియోస్ చేస్తున్నాడు, ఇతనికి హెల్ప్ చేయండి అని చెప్పి నేను చెప్తాను. నా వల్ల నేను వీలైతే నేను హెల్ప్ చేస్తాను. సో Creators ఎప్పుడు భయపడద్దు, Creators genuine Creators ఎప్పుడు భయపడద్దు. మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక షో ఏదన్నా కూడా మనం ఒక ట్యాబ్లెట్ వేసుకుందాం అనుకోండి, ఏదైనా రోగానికి ఒక కోర్సు ఉంటుంది, కనీసం ఒక ఆరు నెలలు ఏడు నెలలు అనుకుందాం ఎగ్జాంపుల్. కంటిన్యూగా ఆ కోర్సు వాడితే మీకు దాని రిజల్ట్ తెలుస్తుంది. కంటిన్యూస్గా మీరు కూడా వీడియోలు డైలీ ఒకటి అప్లోడ్ చేయండి, ఒరిజినాలిటీ వీడియోస్, మీకు కూడా రిజల్ట్ వన్ ఇయర్ తర్వాత తెలుస్తుంది. మీరు పది సంవత్సరాలు చదివితేనే పదో క్లాస్ సర్టిఫికేట్ వస్తుంది, ఊరికే రాదు పదో క్లాస్ సర్టిఫికేట్. పది సంవత్సరాల కష్టము పదో క్లాస్ సర్టిఫికెట్, అర్థమైందా? పదహైదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మూడు సంవత్సరాలు డిగ్రీ సర్టిఫికేట్ వస్తుంది. సో ఈ మనం చదువుకే దాదాపుగా పదహైదు సంవత్సరాలు వెచ్చిస్తున్నాం. దేనికోసం? జ్ఞానం కోసం. అంటే ఒక సంవత్సరానికి సర్టిఫికేట్ పొందే లాగా మనం చదవలే. పదహైదు సంవత్సరాలు జ్ఞానం కోసము డబ్బు ఖర్చు పెట్టి మనం జ్ఞానాన్ని కొనుక్కుంటున్నాం. అంటే ఓపిగ్గా తల్లిదండ్రులు ఓపిగ్గా బిడ్డల్ని చదివిపిస్తూ ఉంటారు. దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, జీవితంలో ఎప్పుడైనా మనం ఎదగాలి అనుకుంటే పేషెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పేషెన్సీ, ఓకేనా? ఓపిక, ఓర్పు, పేషెన్సీ ఉంటే తప్ప మనం ఏది కూడా సాధించలేము. సో యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేస్తున్న Creators అందరికీ కూడా మీకు కూడా మంచి రోజులు వస్తాయి. ఎవరైనా కాంపిటీటర్స్ మిమ్మల్ని తొక్కేస్తుంటే మీరు భయపడవలసినటువంటి అవసరం లేదే లేదు. నా ఛానల్లో ప్రతి వీడియో కూడా నీ మీరు కామెంట్ పెడితే నేను తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను, ఓకేనా? నా వల్ల అయిన సహాయం నేను చేస్తాను. కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఛానల్ లింక్ని అవి పెట్టండి, ఓకేనా? ఇద్దరు ముగ్గురు కలిసి నన్ను ఛానల్లో వ్యూస్ ఎక్కువ రావడం లేదన్నా ఇంట్రెస్ట్ లేదు తీయడానికి అన్నారు. సో అందుకోసం చెప్తున్నా, మనం భయపడాల్సిన పని లేదు. చేసే పని గొప్పది, మీరు చేసే పని కాబట్టి నిజాయితీగా చేస్తూనే ఉండండి. ఏదో ఒక రోజు భగవంతుడు సహాయం చేస్తాడు, అంతే. Bye bye.